Hi friends, welcome back to our channel Manasa Mahesh official one four three. So ఈరోజు మనం పుదీనాతో పుదీనా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఈ పుదీనా హెల్త్కి చాలా మంచిది. రోజు మార్నింగ్ ఒక రెండు ఆకులు పుదీనా తింటే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి పుదీనా వల్ల. సో ముందుగా ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పుదీనాను ఆ కాడల నుంచి సపరేట్ చేసి ఆకులని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఆకులకు ఉండే వాటర్ అంతా పోయే వరకు వాటిని కొద్దిగా ఆరబెట్టేసుకోవాలి. సో మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పది పన్నెండు ఎండుమిర్చిలను కూడా వేసుకోవాలి. ఆ ఎండుమిర్చిలను వేసుకొని వాటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. మాడగొట్టుకోకండి, మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. సో అలాగే కొద్దిగా ధనియాలను కూడా యాడ్ చేసేయండి. సో వీటిని కూడా మరొక పది సెకండ్ల సేపు ఫ్రై చేశాక కొద్దిగా జీలకర్రను యాడ్ చేసి మరొక ఒక నిమిషం సేపు వీటిని మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని పక్కకు పె పక్కకు పెట్టేసుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు ఉంటాయి కదా, సో ఆ పుదీనా ఆకులను కూడా ఆ కడాయిలో వేసేయండి. పుదీనా ఆకు తినడం వల్ల మనకు ఇమ్యూనిటీ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదా, సో ఆ ఎండుమిర్చిని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇందులో కొద్దిగా ఒక చిన్నపాటి వెల్లుల్లిని వాటిపైన పొట్టు తీసేసి అందులో వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని వీటి మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో వీటి మొత్తాన్ని చూడండి, ఈ విధంగా కారపొడిలా దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. సో దీంట్లోనే మనం మొత్తం ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనాని కూడా ఇందులో వేసేసుకొని మెత్తగా ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఇందులో కొద్దిగా చింతపండు రసాన్ని కూడా వేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది చూడు. సో ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టేసుకుందాం. ఒక కడాయి తీసుకొని అందులో పోపుకు సరిపడా ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు, అలాగే రెండు మూడు ఎండుమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పును కూడా యాడ్ చేసుకొని వేసుకోవాలి. సో ఈ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒకటి లేదా రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకోండి. తర్వాత చిటికెడు పసుపు వేసుకొని మొత్తాన్ని కలుపుకొని మనం ముందే మిక్సీ పట్టి పెట్టుకున్న ఆ పుదీనా పచ్చడిని కూడా ఈ ఆయిల్లో వేసుకొని ఒక ఒక నిమిషం సేపు ఫ్రై కానివ్వండి. సో అలా అయితే ఫైనల్గా మన పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ పుదీనా పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching my video. Like, share and subscribe to my channel.